మార్నింగ్ సెక్షన్ అంతా బీట్లల్లో గడ్డి మేస్తాయి. ఈవినింగ్ వచ్చే టయానికి ఇవి ఈ విధంగా మొక్కజొన్నలు అనేది పెట్టేస్తారు. 1 కేజీనో 2 కేజీలో.
ఇలా 3 నెలలు పెంచి మళ్ళీ అమ్మేయాలి. 3 నెలలు 4 నెలలు.
రెండు కనుక్కునే అవి. ఇవి చూడండి ఎంత బాగా వెయిటింగ్ చేస్తుండయో. ఇంకా వెయిటింగ్ చేస్తా చేస్తానే ఉంటాయి. వీటి అమ్మలు వస్తుంటారు, వీళ్ళ అమ్మగారు వస్తుంటారు. అందువల్ల ఇవి వెయిటింగ్ చేస్తూ ఉన్నాయి. ఇది ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో, వాళ్ళ అమ్మని అవి ఎంత బాగా కనిపెట్టుకొని వాళ్ళ అమ్మ దగ్గరే పోయి నీట్గా ఒక్కొక్కటి దాని పిల్ల దానిది అని దానికి అర్థమవుతుంది తల్లికి. దీనికి కానీ అదే దాని తల్లి అని చెప్పి దానికి అర్థమవుతుంది. అవి పాల డిఫరెన్స్ను కనుక్కొని మరి కనుక్కునేదిలే, దాని వాసనే పట్టేస్తుంది. వాళ్ళ తల్లి వాసన దీనికి బాగా అర్థమైపోయి ఉంటుంది. ఆ భగవంతుడు అనేది వీటికి మెయిన్గా వాసనని పసిగట్టే శక్తి ఇచ్చింటాడు. వాళ్ళ తల్లి దగ్గరికి ఎగ్జాక్ట్గా పోయి, వాళ్ళ తల్లి కొంచెం లేటుగా వచ్చినా అవి మాత్రము వాటి తల్లి దగ్గరే అనేది తాగుతాయి. ఇవి వాళ్ళ తల్లి కోసం వెయిటింగ్, మనం కానీ వెయిట్ చేస్తున్నాం దానికంటే ఎగ్జైట్మెంట్గా ఏ విధంగా అవి వాళ్ళ అమ్మ దగ్గరే తాగుతాయి పాలు అని మనం ఎగ్జైట్మెంట్గా చేస్తున్నాం. అంతవరకు మనం ఈ ఆవును చూద్దాము. ఈ ఆవు వచ్చి ప్యాచెస్, ఫస్ట్ గీత వచ్చేసి ప్యాయిదోడ నేనింది. దీని పొదుగు ఇవన్నీ చూడండి. ఇవన్నీ చూసినారనుకో 4 లీటర్ల వరకు ఇది పాలైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. తెల్లవారి 4, సాయంత్రం 4 ఇస్తుంది. వీళ్ళకు ఒక ఆవు, మేకపోతులు, పొటాన్లు, గొర్రెలు ఉన్నాయి. ఇదైతే 4 లీటర్లు ఇస్తుంది పాలు. ఈ పల్లె వాతావరణము అంతా మస్తు ఎక్సలెంట్ ఉంటుంది. Appallolapalle మన ఫేవరెట్. మా చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఇష్టంగా మనము ఈ పల్లె వాతావరణంలోకి పిలుచుకొని వస్తాం. ఇప్పుడే ఉన్న ఈవినింగ్ టైంలో మనకు ఆ రోజు పని కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ టైంలో అట్లా పిలుచుకొని వస్తాము. ఈ పల్లె వాతావరణంలో వాళ్ళు కొంతసేపు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఆడుకుంటా, వాళ్ళతో కొంచెంసేపు సరదాగా ఆడుకుంటా అట్లా ఉంటారు. ఆడ మా పిల్లలు అరుస్తుండేది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కోళ్ళు, ఇంకా ఈడ గుట్ట, ఇదంతా కొండ మీద వీళ్ళైతే చేయడం అయితే జరుగుతుంది.
ఇంకా చూపిస్తా, కోళ్ళు కానీ ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఊరినంతా ఒక వీధి ఇస్తాను ఏదన్నా మంచి వీడియోలో. మంచి ప్లేస్, చాలా బాగుంటుంది Appallolapalle. అవి వీళ్ళ గొర్రెలు. అంటే ఆడ ఒక రూమ్ ఉంది కదా, ఆ రూమ్లోనే ఉంటాయేమో. దాంట్లోకి దీనిలో ఫస్ట్ ఆడికి దొడుకొని వెళ్ళిపోయేదా? దీనిలోకి ఆల్రెడీ దారి ఏమో తెలిసిపోయినట్లుందే. Okay okay. First ఇక్కడ నుంచి ఈ దొడ్లో నుంచి ఫస్ట్ ఈ దొడ్లోకి తోలుతారు. ఈ దొడ్లో అవి వెయిటింగ్ చేస్తూ ఉంటాయి, వాళ్ళ అమ్మ కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటాయి. చేసిన తర్వాత వాళ్ళమ్మ వస్తుంది. ఇప్పుడు వీళ్ళమ్మలు వస్తాయి. వచ్చిన తర్వాత ఇవి ఇక్కడ ఫస్ట్ పాలు తాపించుకునేసి ఆ తర్వాత అక్కడ తోలడం అయితే జరుగుతుంది. ఏ మీ అమ్మ కాదాడ, వాళ్ళమ్మ అనుకుంటానే చూడు, మేక అనుకుంటే వెళ్ళిపోతాయి పాపం వాళ్ళమ్మ అనుకొని పరిగెత్తుకుంటా. అంటే వాటి స్వభావము ఏదన్నా వాళ్ళ జాతిదే కనుక కనిపిస్తే గొర్రె అనేది, అందుకే ఏం గొర్రెని ఇట్లున్నావే అని. వద్దా, పద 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 లోపల పద, మీ అమ్మలు వస్తారు పదండి. Waiting waiting. మౌ ఇప్పుడు వాళ్ళ అమ్మ కోసం ఏం తాపత్రయపడుతున్నా. వాటి తల్లులు ఇక్కడే నిలిచిపోతాయి, అవన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి. ఈ మిగిలినదంతా బ్యాచ్ అంతా వెనకన్నా ఉండేటువంతా అక్కడ వెళ్ళిపోతాయి. ఇవి మాత్రము వీటి తల్లులు మాత్రము ఇవి ఇక్కడే నిలిచిపోతాయి. ఈ కుక్క చూడు నా మీదకి వస్తాను, మీతో పాటునే వస్తుంది అప్ప ఇది కానీ. ఓయమ్మ ఇట్లా ఏడు
చచ్చిదే దుడ్డు ఇవన్నీ తెచ్చిది.
దానికి రెండానా? ఇవి రెండు కనుక్కున్నాయి అవి. ఒకటి ఒకటి పెట్ట ఒకటి పోతేమో కదన్నా దీంట్లో మళ్ళా. ఇది అదృష్టం అంటే. ఇట్లా ఎవరెవరు బిడ్డల్ని వాళ్ళు నీట్గా ముందరికి తీసుకొని ఇదైతే చేయడం జరిగింది. ఇట్లా యాదో ఒకటే కదనా రెండినేది?
ఏదో ఒకటి.
మనం అది కానీ చెప్పలేము, అది జాడు ఉన్నా కానీ ఒకటే ఉంటుంది. పిల్లగాడు. చుట్టూరా కొండ. మధ్యలో ఇల్లు, వేప చెట్లు.
తొట్లల్లో అట్లా పట్టుకోరు వీళ్ళు. నీళ్ళు కావాల్సినప్పుడు మోటార్ ఆన్ చేసుకొని వస్తారు. గూడూరు పొటేన్లది ఇంకో బ్యాచ్ వస్తుంది చూడండి. ఇవి 12 పొటేన్లు. మనము దీని డీటెయిల్గా ఒక వీడియో అనేది నెక్స్ట్ ఇంకా వస్తుంది. ఇవి గూడూరు పిల్లలు అంగల్లోనే తీసుకొని వచ్చినారు. 12 పొటేన్లు ఇవి లెక్క పెట్టండి. ఇవంతా పొటేన్లే. ఇప్పుడు వాన పడి ఈ విధంగా తయారైనాయి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం తీసినాము వీడియో, వాటిల్లో చాలా నీట్గా ఉన్నాయి. మొత్తం 12 పిల్లలు. బక్రీద్కి అనేది వీళ్ళు మేపుతున్నారు. వీడు పండుగాడు.
వెనకాల ఎవరుండేది?
ఎవరు? వీని పేరు ఏం పేరా? దామునా? ఓకే దాము. దాము అంట, రాము అంట, దాము అంట అన్నారు. వీళ్ళ ఇంటికి పోతా అంటే మొక్కజొన్నలు పెడతారు, చూపిస్తా. అరటి చెట్టు ప్లస్ దీనికి మొక్కజొన్నలు. ఇవి మొక్కజొన్నలు ఎంత ఇష్టంగా తింటున్నాయో చూడండి. మార్నింగ్ సెక్షన్ అంతా బీట్లల్లో గడ్డి మేస్తాయి. ఈవినింగ్ వచ్చే టయానికి ఇవి ఈ విధంగా మొక్కజొన్నలు అనేది పెట్టేస్తారు. 1 కేజీనో 2 కేజీలో దీనికి సరిపోయేంత ఇవి పూర్తిగా తినేస్తాయి. అప్పుడు ఫస్ట్లో వచ్చి వీడియో తీస్తా అంటే పెద్దగా తినేది లేదు, ఇంట్రెస్ట్ చూపించకుండా. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా కానీ భయపడకుండా అనేది తింటాండి. నానే ఇలా నానేస్తే బాగా తింటాయి.
ఫీడ్ కూడా తింటాయి. ఆవులకే ఫీడ్.
ఫీడ్ కానీ తింటాయి.
నాటేసినాము ఇంకా టమాటా సీజన్ వరకు ఖాళీ.
అంతేనా?
బక్రీద్ వరకు అయితే బాగుంటాయి.
ఈ పిల్లలు రెండు ఉన్నాయి ఈడ. ఈ అన్నిట్లో నెంబర్ 1 రెండు.
ఇవే చిన్నవే.
చిన్నవే నెంబర్ 1 పిల్లలు. అవన్నీ చిన్న సైజు కాబట్టి నీకు బాగా వచ్చేస్తాయి. అవి ఇవి నీకు తేడా కనపడదు మేస్తే. వాటికంటే పెద్దగా వచ్చేస్తాయి మామూలుగా.
అవునవును.
ఇంకా సాయంత్రం
ఒకటి ఎముక సన్నం ఉన్నాయి, ఒకటి కాళ్ళు లావు బాగున్నాయి.
ఈడ ఇట్లా కాళ్ళు ఉండకూడదు. ఈ రెండు దానికి ఉన్నాయి ఈడ బాగున్నాయి.
ఆ పిల్ల కూడా వైట్
బాగా వస్తుంది కదా అదే.
అదే రేట్ ఎక్కువ. అదిను
అది ఎంత పడినా?
బాగుంది పిల్ల.
దాని చెప్తే ఇంకొకటి ఉంది చిన్న, ఆ ఫస్ట్లో ఉండే పిల్ల.
ఎంత పడావు జత?
అవి చిన్న పిల్లలే 17,700 జత.
17,000. అయినా మేలే, రీజనబుల్లే.
17,700.
మనకు ఒక రవ్వ జాడు ఉంటే ఎంత రేట్ అన్నా పెట్టుకోవచ్చు.
ఇది
ఈ వార పిల్ల
ఇది ఏడు దీని జత అది, దీని జత, దీని జత అది సూపర్ క్వాలిటీ.
దీని జత ఏమో ఇది బాగుండాయిలే.
ఇది ఈ రెండవ జత ఇది అది.
అవి ఎంత పడా?
అది 16 పడే.
మీకు ఈ 12 పొటాన్లు తెచ్చేదానికి ఒక నెలన్న టైం పట్టిందా?
ఏంలే, 3 సంతలు తీసుకున్నా.
3 సంతలకు 12 చిక్కిపోయినాయా? 3 సంతల్లో 12 చిక్కిపోయినాయి. ఇప్పుడు మనం తెచ్చి ఒక నెల అయినా?
అయితే
ఓ నెల నుంచి
అంటే అంటే లాస్ట్ ఒక్కటే ఒక సంత మిస్ అయింది అంతే. ఇంకా రెండో సంత వస్తుంది ఒక 15 days.
Gap.
అంటే ఫస్ట్లో తెచ్చినట్టు 1 మంత్ అవుతుంది మళ్ళా.
ఇప్పుడు దీంట్లో కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కదా అవి.
అదే అది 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 ఏమో జత. అది ఫస్ట్ జత ఎక్కువ పడింది, 18 పడింది.
ఎంతనా? 18.
మళ్ళీ 17, 17.5, 16.5, 16,
15లో ఏం లేవా
15.5. ఇదే ఈ చిన్నపిల్లలు.
ఇవే?
ఇవి రెండు
మళ్ళీ మిగిలినటువంతా 15 పైన 20 లోపల
16 నుంచి 18.
యావరేజ్గా.
వీడియోలు ఏం వస్తాడేమో డైరెక్ట్గా అంటే
బాగా వస్తాయి.
మళ్ళీ మాటలు ఎడిట్ చేస్తావా?
మళ్ళీ ఇప్పుడు ఎగస్ట్రా ఏమి మళ్ళీ పిల్లలు తెచ్చేదిలే ఇంకా చాలా 12
సీజన్ వల్ల కొంచెం జబ్బులు వస్తాయంటే అతని గమ్మున
హోల్డ్ చేసినారు. టానిక్లు అవి ఏమి వేయరున్నా తినేదానికి?
ఇంతవరకు ఏం వేసిందా బాగా తింటాను.
ఏహిన్లా.
మనం సెలెక్టెడ్ తీసుకున్నాం కాబట్టి మంచిగా ఉండేటివి.
మీరు ఏదన్నా మాత్రలు అడగాలంటే హాస్పిటల్ ఆడి పోయారు మీరు.
ఏసి నా పేరు
ఆ పాప వస్తుంది నా స్టూడియో వాళ్ళ భార్య అసలు స్టూడియో పెట్టుకుని రెడ్డి వాళ్ళ భార్య వస్తుంది ఇక్కడ ఆ పైన నాగవాళ్ళు
చిన్నపాటి షెడ్డు ఇది. నైట్ టైం వేస్తామేమో కదప్పా.
ఆవులకి అది నీళ్ళకేం లేదు.
దేనిలకు ఇంకంతే
ఇంకా అయితే జొన్నలు కూడా పెట్టాను పిల్లలు నెంబర్ 1 వస్తుంది సార్. అది
ఇది.
అందుకే ఆ పిల్ల సెలెక్టెడ్గా తీసుకునింది.
ఇది కలర్
ఇంకా కొమ్ముగానే వచ్చిందిలా కదా దానికి చూడ.
పాలు తాగే పిల్లలు పాలు మర్చిపోయినాయి.
కొమ్ము చిన్న బాగుంది, వయసు చిన్నది, జంపు జాగా బాగుంది. ఇది బాగా ఫస్ట్ క్లాస్.
చిన్నపిల్లలు తీసుకుంటే బాగా ఎదుగుతాయి అనేసి చిన్నవి తీసుకుంటాం.
పాల మీద ఉన్నాయి ఇవన్నీ మనం తెచ్చే టయానికి.
పాలు మర్చిపోయా.
లైట్గా వచ్చినాయి చూడు ఇస్తాం. ఇప్పుడే గ్రాస్ వెయిటే ఒక 20 పైన ఉంటుంది. 20 వస్తుంది ఇది.
రాలేదు.
20 కేజీలు వస్తుందా?
అదే 20 వస్తుందా?
ఇది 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 ఈ పిల్ల.
రెడ్ వస్తుంది 20.
అది వచ్చింది 20, ఇది వచ్చింది 20, 20 వస్తుంది.
స్టార్టింగ్లో తెచ్చిండేటివేమో కదా అవి? నా?
మిడిల్లో తెచ్చింది. స్టార్టింగ్లో తెచ్చింది అయితే ఇదేనా, ఇదేనా.
ఈ రెండునా?
జంప్ ఉన్నాయని
అవేనేమో
ఈ వారం ఆ పిల్లల్ని తీద్దాం ఊరికి అమ్మేటప్పుడు దాని నెక్స్ట్ దానికోసం కేర్ తీసుకో, దానికి కొంచెం
మన అంగళ్ళు సంతేనా?
మెల్ల ఒకసారి కలకల బాగా తెల్ల పిల్ల బాగా.
ఒక కేజీ తినేస్తాయా?
తింటాయి కొన్ని తింటా.
నానే ಇಲ್ಲ.
పెట్టాలి, జొన్నలు పెడతాను.